Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త snack రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంటుందండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే నేను ఇక్కడ ఒక బంగాళదుంపను తీసుకొని దానిపైన ఉన్న పొట్టును తీసేసి వాటర్లో వేసుకున్నాను. ఆ దాని బంగాళదుంపనే మనం వీడియోలో చూపించిన విధంగా సన్నగా తురిమేసి పెట్టేసుకోండి. ఇలా తురుముకున్న దాన్ని కూడా వాటర్లోనే వేసుకోండి. ఈ తురుము వాటర్లో వేయకపోతే బ్లాక్గా అయిపోద్దండి, కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇలా తురుముకున్న దాన్ని ఒకటికి రెండు సార్లు కడిగేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఒక చిన్న బౌల్ తీసుకొని ఒక పావు కప్పు వరకు ఉప్మా రవ్వ అండి, సుజీ రవ్వ అంటారు కదా, దాన్ని తీసుకోండి. రవ్వ ఎంతైతే తీసుకున్నామో అంతే వాటర్ని తీసుకొని దీన్ని కూడా నాననివ్వండి. దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే కనుక నానపెట్టుకోండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఫుల్గా ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోండి. అందులోనే పావు స్పూన్ చొప్పున వామును వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ చొప్పున అయితే కనుక జీలకర్రను కూడా వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని దీన్ని అయితే కనుక ఈ రో ఈ వాటర్ రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడే మన ముందుగా మనమైతే బంగాళదుంపని తురిమేసి పెట్టుకున్నాం కదా, ఆ తురుమును తెచ్చేసి ఇందులో వేసేయండి. వేసేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకొని దీన్ని అయితే మూత పెట్టేసి ఈ బంగాళదుంప తురుము అనేది ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అలాగే ఇది కుక్ అవుతూ ఉంటుందండి. ఈ లోపైతే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ లోపే మనకి ఈ బంగాళదుంప తురుము అనేది బాగా కుక్ అయిపోయింది కదా. ఇలా కుక్ అయిన దాంట్లోనే ముందుగా మనం రవ్వ నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ రవ్వను తెచ్చి ఇందులో వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకొని ఇది బాగా కుక్ అయ్యేంత వరకు దీన్ని అయితే కనుక కుక్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని కుక్ చేసుకోవాలి, లేకపోతే కనుక అడుగంటేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ముద్దలాగా రెడీ అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. కాసేపటికి ఇది ఇలా కుక్ అయింది కదా, ఇందులో అయితే ఒక పావు స్పూన్ చొప్పున ధనియాల పొడి, ఒక పావు స్పూన్ చొప్పున కారం వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోండి. ఆల్రెడీ జీలకర్ర వేసుకున్నాం కాబట్టి ఒకవేళ ఇష్టం లేకపోయినా, ఇంట్లో అవైలబుల్గా లేకపోయినా దాన్ని స్కిప్ చేసేయండి. చేసేసినాక మొత్తం ఈ స్పైసెస్ అన్నీ ఇందులో బాగా కలిసే విధంగా మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. దీన్ని కూడా లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. అలాగే కలర్ కోసం అయితే కనుక ఒక పావు స్పూన్ చొప్పున అయితే కనుక పసుపును వేసుకోండి. వేసుకొని పసుపు కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అలాగే మనకి బ్యాటర్ అనేది కాస్త గట్టి పడేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. ఇది కేవలం ఒక కొన్ని నిమిషాల్లో మాత్రమే రెడీ అయిపోతుందండి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే రవ్వ వేసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. వేసుకొని గోధుమ పిండి కూడా బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇది మనకి ఎలా అంటే చపాతీ పిండి ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా రెడీ అవుతుంది. మరి జారు జారుగా ఉండకూడదండి, నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను. ఆ విధంగా అయ్యేంత వరకు దీన్ని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని కుక్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనకి కుక్ అయిపోవాలి. ఇలా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకొని మరొకసారి లంప్స్ ఏమీ లేకుండా కలుపుకొని దీన్ని అయితే సైడ్ని పెట్టండి. ఈలోపే నేను ఒక బౌల్ తీసుకున్నా, సారీ అండి, ఒక ప్లేట్ తీసుకున్నాను. ఆ ప్లేట్లో కాస్తంత ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసిన తర్వాత ప్లేట్లోకి అయితే ముందుగా మనము రెడీ చేసుకున్న రవ్వ బ్యాటర్ ఇదంతా ఉంది కదండి, దీన్ని తెచ్చేసి అయితే వేసుకొని స్కాపులా సాయంతో కానీ లేదంటే ఒక స్పూన్తో కానీ ఇలా ఈవెన్గా ఒక స్క్వేర్ లాగా వచ్చే విధంగా అయితే కనుక స్ప్రెడ్ చేసుకోండి. మీరు ఏది నార్మల్ స్టీల్ పళ్ళెంలోనైనా వేసుకొని ఇలా మొత్తం అంతా ఈవెన్గా వచ్చేంత వరకు స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే కాస్త చల్లారనివ్వండి, పక్కన పెట్టేయండి. నెక్స్ట్ మరొక చిన్న బౌల్ తీసుకోండి. అందులో ఒక స్పూన్ వరకు అయితే కనుక గోధుమ పిండి వేసుకోండి. నేను తీసుకున్నది పెద్ద స్పూను, ఒకవేళ మీరు చిన్న స్పూన్ తీసుకుంటే ఒక రెండు స్పూన్లు చొప్పున వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు మైదా పిండి వేసుకోండి, బైండింగ్ కోసం బాగుంటుంది. అలాగే ఒక పావు స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. అలాగే సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకొని టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అయితే రెడీ చేసుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ థిక్గా ఉండకూడదండి. నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను, అలాగా చూస్తూ ఉండండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snack చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. సింపుల్గా అయిపోయేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈలోపే మనకి ఇది రవ్వ బ్యాటర్ అనేది చల్లగా అయిపోయింది. దీన్ని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా స్క్వేర్ లాగా వచ్చే విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ ప్లేట్లోనైనా కట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మనకి ఇది చాలా ఈజీగానే డిమోల్డ్ అయిపోద్ది కాబట్టి బయటకు తీసేసి కూడా ఈ విధంగా కట్ చేసుకోండి. అన్నీ ఈవెన్గా వచ్చే విధంగా కట్ చేసుకుంటే చూడటానికి కూడా బాగుంటుంది. ఇలా స్క్వేర్ లాగా అన్నింటినీ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక ముందుగా మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఒక్కసారి స్పూన్తో కలిపేసుకోండి. అలాగే మనం స్క్వేర్లా రెడీ చేసుకున్న వాటిని కూడా ఇందులో డిప్ చేసేసి వేడివేడి ఆయిల్లో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వీటిని అయితే వన్ బై వన్ మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. ఇలా మరి దగ్గర దగ్గర వేసుకోవద్దు అండి, కాస్త దూరంగా వేసుకోండి. అలాగే ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. వీటిని అయితే కనుక హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. బయట క్రిస్పీగా వస్తుంది, లోన కాస్తంత సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటుంది. ఇలా కళాయిలో ఎన్ని పడతాయో అన్నింటినీ వేసినాక వన్ సైడ్ ఫ్రై అయినాక రెండో వైపు అయితే టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకొని రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా రెడీ అవుతాయండి. ఆ టైంలో అయితే తీసుకొని టమాటో కెచప్తో సర్వ్ చేసుకోండి. రెసిపీ అయితే సూపర్ ఉంటుంది. ఫుల్గా చూసి.